గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యం సాధన కోసం ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుంటున్నదని రాష్ట్ర డీజీపీ సి.హెచ్. ద్వారకా తిరుమలరావు అన్నారు. సోమవారం స్థానిక శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఆడిటోరియం నందు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు, మహిళా విశ్వవిద్యాలయ ఉపకులపతి వి ఉమా వారితో కలిసి cyber crime, drugs, crime against women and children పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అవగాహన కార్యక్రమానికి మంగళగిరి డీజీపీ కార్యాలయం నుండి రాష్ట్ర డీజీపీ సి.హెచ్. ద్వారకా తిరుమలరావు హాజరయ్యారు. వర్చువల్ విధానంలో గౌరవ డీజీపీ సి.హెచ్. ద్వారకా తిరుమల ఐపీఎస్ రావు గారు మాట్లాడుతూ తొమ్మిది వందల పాఠశాల కళాశాలల నుంచి సుమారు అరవై వేల మంది విద్యార్థులు జూమ్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఒకే వేదికపైకి వచ్చి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం ఒక అరుదైన కార్యక్రమం అని అన్నారు. ప్రస్తుత రోజుల్లో సైబర్ క్రైమ్ ద్వారా నేరాలు పెరిగిపోతున్నాయని, వీటిని కట్టడి చేయాల్సిన అవసరం సమాజంలోని అందరిపై ఉందని తెలిపారు. సైబర్ క్రైమ్ ద్వారా వందల కోట్ల రూపాయల్లో ఆర్థికంగా నష్టపోతున్న బాధితులు ఎంతో మంది ఉన్నారు అని తెలిపారు. సైబర్ నేరగాళ్ల వలలో పడి మోసపోవద్దని, మొబైల్ ఫోన్లకు వచ్చే ఎస్ఎంఎస్ ఓటీపీలపై జాగ్రత్త వహించేలా అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. తమ మొబైల్ ఫోన్కి వచ్చే వీడియో కాల్స్ మీద పాఠశాలలు, కాలేజీ అమ్మాయిలు జాగ్రత్త వహించాలని అన్నారు. క్రైమ్ అగైనెస్ట్ ఉమెన్ వంటి అంశాల మీద రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా దృష్టి పెట్టిందని, ఈ కేసులను త్వరగా పూర్తి చేయుటకు ప్రత్యేక కోర్టులను సమీప భవిష్యత్తులో ఏర్పాటు అవుతున్నాయన్నారు. సైబర్ క్రైమ్ కు సంబంధించిన ఇతర కేసులపైన సీరియస్ గా ఇన్వెస్టిగేషన్ చేయడం కోసం ప్రతి జిల్లాలో ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ను త్వరలో ఏర్పాటు చేస్తున్నామని, అధునాతన దర్యాప్తు సాధనాలను ఉపయోగించి నేరస్తులను సులభంగా గుర్తించి బాధితులకు న్యాయం జరిగేలా అండగా ఉంటామని తెలిపారు. కావున ప్రతి విద్యార్థులు, అమ్మాయిలు తమ మొబైల్ ఫోన్లోనికి వచ్చే మెసేజ్లపై రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదని, ఎలాంటి ప్రలోభాలకు గురి అవ్వకుండా జాగ్రత్త పడాలని తెలిపారు. అమ్మాయిలు, మహిళలు అనవసరంగా వైఫై, ఇంటర్నెట్లను వాడకుండా ఉండాలని తెలిపారు. రాష్ట్రంలో గంజాయి సాగును నిర్మూలించి నిర్వాసితులకు ప్రత్యామ్నాయ పంటలను, మెరుగైన జీవన సదుపాయాలను రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసి పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ సైబర్ క్రైమ్ ద్వారా యువతీ యువకులు ఎక్కువగా ప్రలోభాలకు గురి అవుతున్నారని, సైబర్ క్రైమ్ పై ప్రతి ఒక్కరూ కూడా అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. ఈ సైబర్ క్రైమ్ బాధితుల్లో ఎనిమిదవ తరగతి నుంచి డిగ్రీ చదివే విద్యార్థులు ఎక్కువగా ఉన్నారని తెలిపారు. చిన్నతనంలోనే చదువు మానేసి బాల కార్మికులుగా వివిధ రకాల పనులు చేస్తూ వారి బంగారు భవిష్యత్తుకు దూరం అవుతున్నారని తెలిపారు. సంబంధించి ఐదు సంవత్సరాల పిల్లలు ఎక్కువగా చైల్డ్ ట్రాఫికింగ్ కు గురవుతున్నారని తెలిపారు. అక్రమంగా రవాణా చేస్తున్న పిల్లల చేత భిక్షాటన చేయించేలా కొందరు చర్యలకు పాల్పడుతున్నారని తెలిపారు. వన్ వన్ టూకు గాని లేదా Tirupati police control room WhatsApp number eight zero double nine double nine double nine double seven కు గాని సమాచారం ఇస్తే వారి వివరాలను గోప్యంగా ఉంచి చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. టీనేజ్ పిల్లలు, యువత ఎక్కువగా మత్తు పదార్థాలకు బానిసలు అవుతున్నారని విచారం వ్యక్తం చేశారు. మత్తు పదార్థాలకు సంబంధించిన సమాచారం ఏదైనా ఉంటే స్కూల్ యాజమాన్యం లేదా పోలీసు వారికి తెలియచేయాలని తెలిపారు. తల్లిదండ్రులు తమ మొబైల్ ఫోన్లను పిల్లలకు ఇవ్వడం వలన వాళ్ళు వివిధ రకాల యాప్లను ఇన్స్టాల్ చేసి వాటికి పర్మిషన్ ఇచ్చి వివిధ రకాల ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. మహిళా విశ్వవిద్యాలయం ఉపకులపతి ఉమా మాట్లాడుతూ సైబర్ నేరాలకు యువతీ యువకులే ఎక్కువగా గురవుతున్నారన్నారు. సైబర్ క్రైమ్ నేరాలను అరికట్టడంతో పాటు అలాంటి ప్రలోభాలకు గురికాకుండా ఎలా వాటి నుంచి బయటపడాలి అనే దానిపైన దృష్టి పెట్టడం వలన సైబర్ నేరాలను అరికట్టవచ్చని తెలిపారు. యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ అందించిన జీవన నైపుణ్యాలను విద్యార్థులకు అందరికీ అందుబాటులో ఉంచడం జరుగుతుందని, జీవన నైపుణ్యాల గురించి తెలుసుకోవడం వలన విద్యార్థులు తమ జీవితంలో వచ్చే సమస్యలను ఎదుర్కొనేలా వారికి ఒక అవగాహన ఉంటుందని తెలిపారు. కావున యువత ఇలాంటి ప్రలోభాలకు లోనవ్వకుండా వాటి నుంచి ఎలా బయటపడాలనే దిశగా ఆలోచించి అవగాహన కలిగి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ మహోత్తర కార్యక్రమంలో తమ విశ్వవిద్యాలయాన్ని తమను భాగస్వామ్యం చేసినందుకు పోలీస్ శాఖకు, జిల్లా ఎస్పీకి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీలు వెంకట్రావు, పరిపాలన రవి మనోహరాచారి, మహిళా పోలీస్ స్టేషన్ డీఎస్పీ శ్రీలత, మహిళా university registrar Rajani, cyber crime police సిబ్బంది మరియు పలు విద్యాసంస్థల విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఎదుర్కొంటున్న ముఖ్య సమస్యల్లో ఈరోజు మనం ఈ మాట్లాడుకుంటున్నది crime against women and children. నేడు మనం సమాజంలో మహిళల పట్ల, చిన్నపిల్లల పట్ల చాలా అటెంప్ట్స్ మనం చూ చూస్తున్నాం. వీటికి చట్ట ప్రకారం అనేక శిక్షలు పడుతున్న అవేర్నెస్ అనేది రావాలి. పోలీస్ పరంగా కేవలం కేసు రిజిస్టర్ చేసి, అరెస్ట్ చేసి, రిమాండ్ చేసి, కోర్టు ముందు ముందుంచి వారి కన్విక్షన్ వచ్చే టైం లోపల చాలామంది మళ్ళీ మళ్ళీ ఈ నేరాలు చేస్తున్నారు. కాబట్టి మనందరం కలిసి మహిళా చైల్డ్ ఒక చెల్లిగానో ఒక కూతురుగానో మనం భావించాలి, వారికి రక్షణ కల్పించాలి. అన్ఫార్చునేట్ ఏంటంటే ఎవరైతే దగ్గరుంటున్నారో, ఎవరైతే రోజు చూస్తున్నారో వారే వీరి పట్ల కాలయముడవుతున్నారు. కాబట్టి మీ అందరూ కూడా తల్లిదండ్రులు, చుట్టూ కేర్ టేకర్స్ జాగ్రత్తగా ఉండి వారిని రక్షించాలి. సమాజంలో ఆలోచన విధానంలో మార్పు తీసుకురావాలి. దీనికి మనందరం కలిసి ఒక పోరాటం చేయాలి, మనందరం కలిసి అవగాహన కల్పించాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మనం ఈరోజు డ్రగ్స్ డ్రగ్స్ చాలా గాంజా కానీ లేదా ఇతర రకరకాల డ్రగ్స్కి యువత ఎస్పెషలీ ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది. సో వీటి నుండి కూడా మనందరం ఒక మంచి అవగాహనతో రక్షించుకోవాలి. మీరు ఏదైనా ఈ రెండు విషయాల్లో ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇమ్మీడియట్గా పోలీస్ వారికి toll free number dial hundred ద్వారా కానీ లేదా వాట్సాప్ నెంబర్ ద్వారా కానీ తెలియజేస్తే తప్పకుండా మీ వివరాలు గోప్యంగా ఉంచి తగిన కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది. అంతేవిధంగా అంతేకాకుండా కొంతమంది విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ గాంజాకి లేదా డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు.
మీ అందరూ కూడా కన్సర్న్ కాలేజెస్, స్కూల్స్లో ఇటువంటి సమాచారం ఏదున్నా మీ స్కూల్ యాజమాన్యానికి కానీ లేదా పోలీసు వారికి కానీ తెలియజేస్తే తప్పకుండా వారిని దాని నుండి బయటికి తీసుకొచ్చి రిహాబిలిటేట్ చేయడము, ఫర్దర్ అటువంటివి నిర్మూలించడం చేయడం జరుగుతుంది.
ఈరోజు మనకు వచ్చే మెసేజెస్ కానీ, టెలిఫోన్ ట్రై అని కానీ, లేకపోతే పాస్వర్డ్ ఇవ్వమని కానీ, మీ మీద ఒక క్రిమినల్ కేసు ఉంది, వెంటనే అరెస్ట్ చేస్తారు అని ఇలాంటి విషయాలన్నింటినీ కూడా వేర్వేరు పద్ధతుల్లో యంగ్స్టర్స్ని ఆకర్షించడం కోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మనం ఎంతసేపు అది అరికట్టాలని చూస్తున్నామే తప్ప అలాంటి వాటికి మనము ఆ ప్రలోభాలకి మనం గురవ్వకుండా ఉండాలంటే మనం ఏం చెయ్యాలి అనే దాని మీద మనం ఫోకస్ పెడితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. దీనికోసం యూజీసీ కూడా మొన్న ఆన్లైన్ గైడ్లైన్స్ని రిలీజ్ చేయడం జరిగింది. ఆ గైడ్లైన్స్ చాలా ఉపయోగకరంగా, చాలా సింపుల్గా, ఆమోదయోగ్యంగా ఉన్నాయి కాబట్టి మీ అందరు కూడా ఆ గైడ్లైన్స్ని డౌన్లోడ్ చేసుకుని లైఫ్ స్కిల్స్ ఎడ్యుకేషన్ మేము మా యూనివర్సిటీలో స్టూడెంట్స్ అందరికీ ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ లైఫ్ స్కిల్స్ ప్రతి ఒక్కరిని కూడా జీవితంలో జటిలమైన సమస్య వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలి, డెసిషన్ ఎలా కరెక్ట్గా తీసుకోవాలి, నో అనేది ఎలా చెప్పాలి అనే అంశాలను మేము ట్రైనింగ్ ఇస్తున్నాము. ఇక్కడ విద్యార్థినులు వేర్వేరు కాలేజెస్ నుంచి వచ్చారు. ఎవరైనా ప్రిన్సిపల్స్ అలాంటి కార్యక్రమం కావాలంటే మీ ప్రిన్సిపల్స్కి, మీ టీచర్స్కి మేము ట్రైనింగ్ ఆఫ్ ట్రైనింగ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. తిరిగి మీరు వెళ్ళి మళ్ళీ మీ స్టూడెంట్స్కి ఆ ఎడ్యుకేషన్, ఈ లైఫ్ స్కిల్స్ ఎడ్యుకేషన్ అందిస్తే చాలా వరకు స్టూడెంట్స్ ఈ సమస్యలకి వాళ్ళంతటి వాళ్ళే పరిష్కారం చేసుకునేటట్టుగా మనం తయారు చేయొచ్చు.
దాదాపు యాభై వేల మంది స్టూడెంట్స్ తమరి ప్రసంగాన్ని వినడానికి రెడీగా ఉన్నారు sir. Thank you sir for your kind immediate acceptance and coming to the Zoom meeting to give the message for cyber crime, crime against women and children and drug against the drugs sir.
You you are getting ready to go to the college. You are just wearing your dress. Call వచ్చింది. కాల్ వచ్చింది కదా, ఆన్ చేస్తే it may be video call. Be very careful. One thing I would advise to lot of people, which I myself have done for our family members, is that there are few apps which I do. Of course, I, I, I put the app Life three sixty. I don't know how many of you know it. This I used to do about five, six years back, not now, quite long back. Life three sixty వరకు తెలుసా? ఎవరైనా వాడుతున్నారు app? Okay. Life three sixty is an app which I have in my phone with four of my family members, myself, my wife, and both the kids. Let me tell you, I've got two daughters. So I take care of all these things very carefully.
So ఎవరు ఎక్కడున్నారో, మా నలుగురిలో ఎవరు ఎక్కడున్నారో మిగతా ముగ్గురికి తెలిసిపోతూ ఉంటుంది. Number one. Number two, very important thing is that if I'm going in car little high స్పీడ్లో వెళ్తున్నట్లయితే my daughter rings up and tells me, నాన్న ఎందుకు ఇంత స్పీడ్గా వెళ్తున్నావు? Because it it shows at what speed my mobile is moving, at what speed I'm moving, why are you going at high speed, తగ్గించుకోరాదా? Then suppose my daughter's cell phone battery is draining, I tell her, because this is what happened in Disha case. Let me tell you, Hyderabad case. Battery drain అయిపోతుంది, పర్సంటేజ్ తగ్గిపోతుంది, ప్లీజ్ చార్జ్ it again అని చెప్తాను. So these are some of the things apart from the location, these are some of the things which are available. So it can be helpful to us. Apart from that, of course, you can link it to police కి link చేసినట్లయితే if you are in distress you can go. You have a women women protection app ఉంది ఇప్పుడు, దాని ప్రకారం మనం చేసుకోవచ్చు. But what I want to use, take precaution, some precaution or other. This is we this one thing which I been doing for quite a few years, six seven years I been doing this.
So సుమారుగా యాభై వేల పైచిలుకు మంది పిల్లలందరూ ఇక్కడికి రావడం నిజంగా ఎంతో అంటే ఆ, చాలా ఆనందంగా ఉంది. ఒకవైపు ఆనందంగా ఉంటూనే ఈరోజు ఇక్కడికి ఇంతమంది మనము చేరుకోవాల్సిన ఈ వీడియో కాల్లో ఇంతమంది జూమ్ కాన్ఫరెన్స్లో అటెండ్ అయ్యి మహిళా పోలీసులు అందరూ కూడా ఇక్కడ ఉండటం మూడు ముఖ్యమైన టాపిక్స్ ఈరోజు మనము మీ అందరితో దాని మీద ఒక అవేర్నెస్ తీసుకురావాలని ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా ఏదైతే మనకి పిల్లల పైన క్రైమ్స్, క్రైమ్స్ అగేన్స్ట్ చిల్డ్రన్ అదొకటి, అదేవిధంగా క్రైమ్ అగే క్రైమ్స్ అగేన్స్ట్ డ్రగ్స్, డ్రగ్స్ నిర్మూలన కోసం రెండోది, మూడోది మరీ ముఖ్యంగా ఏదైతే ఈ మధ్య బాగా తరచుగా మన వార్తల్లో చూస్తున్నటువంటి సైబర్ క్రైమ్. సో ఈ మూడిటికి ఎక్కువ మంది ఎఫెక్ట్ అయ్యేది ముఖ్యంగా మన ఎయిత్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకున్న పిల్లలే మరీ ముఖ్యంగా డ్రగ్స్కి, అదేవిధంగా చిల్డ్రన్ మీద క్రైమ్స్కి ఎక్కువగా ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళే దాని బారిన పడుతున్నారు. సైబర్ క్రైమ్ కూడా కొంచెం ట్వంటీ ఇయర్స్ పైబడిన వాళ్ళకి కొంచెం అవగాహన వచ్చింది, కానీ ఈ మధ్య కొత్తగా ఈ fifteen to twenty years category పిల్లల్ని ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. ఇప్పుడు మన ఆనరబుల్ డీజీపీ సార్ కూడా సార్ సందేశం ఇచ్చున్నారు. ఎంత అంటే ఎంత లెవెల్లో స్టేట్ గవర్నమెంట్ ఈ మూడిటి మీద అంటే ప్రత్యేక దృష్టి సారించి యాక్షన్ తీసుకుంటుంది అనేది కూడా మీకు తెలియాలి. ఈరోజు మనం చూసుకున్నట్టయితే మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సెక్షువల్ అబ్యూజ్ అగేన్స్ట్ చిల్డ్రన్ మీద ఒక చాలా కఠినంగా ఉండమని జిల్లా యంత్రాంగానికి, జిల్లా పోలీస్ యూనిట్ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఎక్కడ కూడా ఎవరైతే ఇది చేస్తున్నారో వాళ్ళని అస్సలు వదిలిపెట్టేది లేదనేది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఈ క్లా ఈ ఇక్కడ ఉన్న వాళ్ళలో నాకు తెలిసి అందరికి కూడా ఫేస్బుక్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, చాలామందికి స్నాప్చాట్ ఉంటుంది, ఇంకా కొత్త కొత్త యాప్స్ ఎన్నో ఉంటున్నాయి. వీటన్నిటిలో కూడా మీ డేటాతో కొంచెం జాగ్రత్తగా మీరు అందరూ ఉండాలి. మీరు ఏంటంటే చాలా వరకు ఈ ఫొటోస్ షేర్ చేసుకోవటం కానీ ఇవన్నీ కానీ దయచేసి ట్రస్టెడ్ పీపుల్ ఉంటేనే చేసుకోండి, ఫ్యామిలీతో అయితేనే చేసుకోండి. కానీ దయచేసి అనవసరంగా ఈ సెక్షువల్ అబ్యూస్కి గురి కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన కూడా ఉంది.
Please like, share, subscribe JANABHERI NEWS.